BHAAVATH MEDIA news కి స్వాగతం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు బీసీ జేఏసీ కోఆర్డినేటర్ గుజ్జా సత్యం అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజ్యసభ సభ్యులు బీసీ జేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణయ్య మాట్లాడారు. డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర్యం తర్వాత కూడా మెజారిటీ ప్రజలైన బీసీలకు న్యాయం జరగడం లేదు. రాజ్యాంగాన్ని నూట ముప్పై సార్లు సవరణ చేశారు. మెజారిటీ ప్రజలు యాభై ఆరు శాతం జనాభా గల బీసీల కోసం ఒక్కసారి కూడా రాజ్యాంగాన్ని సవరించలేకపోవడం దుర్మార్గం. ఇన్నాళ్లు బీసీలు నిర్లక్ష్యం చేశారు, అన్యాయం చేస్తున్నారన్న బీసీలు అనేక పోరాటాలు చేసి బీసీలను నలభై రెండు శాతం సాధిస్తే కోర్టుల్లో కేసులు వేసి ఆపివేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాలని కేంద్ర ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లాలన్న ప్రధాన అజెండాతో, అలాగే రేపు తలపెట్టిన అన్ని మండలాలు, నియోజకవర్గాల బీసీల న్యాయ పోరాట దీక్షకు కార్యాచరణ రూపొందిస్తూ ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, బీసీ జేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణ గారికి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి శుభాభివందనాలు. మిత్రులారా, నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కొరకు దాదాపుగా సంవత్సర కాలంగా జరుగుతున్న కార్యాచరణ, ఉద్యమ కార్యాచరణ గురించి ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ తీరుతెన్నుల గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి రాష్ట్ర హైకోర్టు తీర్పుని డిసెంబర్ మూడుకి పోస్ట్పోన్ చేసి హోల్డ్ చేసి పెట్టింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మేము మొదటి నుంచి చెప్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానన్న వాగ్దానం కాంగ్రెస్ పార్టీది. మరి కాంగ్రెస్ ఇచ్చిన పార్టీ వాగ్దానాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ పైనే ఉంది. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీ రకరకాల కారణాలతోటి, రకరకాల కోర్టు కేసులతోటి ఈరోజు ఇక్కడ వరకు వచ్చి ఆగిపోయింది బీసీ బిల్లు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన ముందున్నవి రెండే రెండు మార్గాలు. ఒకటి, సంప్రదింపుల ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మన బిల్లును సాధించుకోవడం. రెండవది, రాజ్యాంగ సవరణ చేయడం. మరి రెండింటికి కూడా కేంద్ర ప్రభుత్వము మద్దతు మనకు అవసరం ఉంది. మరి ఎన్నో విషయాలపైన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మీరు తరచూ రేవంత్ రెడ్డి గారు చెప్తుంటారు, కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నన్న పెద్దన్నలాగా కలిసి ఉంటేనే పరిపాలన సవ్యంగా జరుగుతుంది, అందుకే మేము ఏ రోజు కూడా కయ్యం పెట్టుకోకుండా మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తామని చెప్తున్నారు. మరి ఎన్నో ప్రాజెక్టుల గురించి, నిధుల గురించి, అప్పుల గురించి, సంక్షేమ పథకాల గురించి తరచుగా కేంద్రానికి వెళ్ళి దాదాపుగా యాభై యాభై పైగా యాభై సార్లకు పైగా ఢిల్లీకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వపు పెద్దలను కలవడం, మంత్రులను కలవడం, ప్రధానమంత్రిని కలవడం కూడా చేస్తున్నాడు. మరి ఒక్క బీసీ బిల్లు విషయంలో తప్ప, బీసీ బిల్లు అనగానే చెలో ఢిల్లీ అని చెప్పేసి ధర్నాలు చేయడం, రాజకీయాలు చేయడం, కేంద్ర ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడం, బదనాం చేసే కార్యక్రమాలు చేస్తూ బీసీలకు అందాల్సిన న్యాయపరంగా అందాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంద అందకుండా చేసే కుట్ర జరుగుతుందని బీసీ వర్గాలు భావిస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం చాలా ఏళ్ళుగా ఆర్ కృష్ణ గారు చెప్తూనే ఉన్నారు, ఈ బిల్లు సాధ్యం చేసుకోవడానికి మీరు అఖిల పక్షాన్ని తీసుకెళ్ళండి, అన్ని పార్టీలను కలిసి బీసీ సంఘాలను, ప్రజా సంఘాలను, ఉద్యమ సంఘాలన్నింటినీ కూడా ఢిల్లీకి తీసుకెళ్ళండి, ప్రధానమంత్రి గారి మద అపాయింట్మెంట్ కోరండి, అందరినీ తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తున్నారు. మరి ఆ విషయం చెప్పకుండా పక్కన పెట్టి మేము అడిగితే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని చెప్తున్నారు. మీరు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాదు, అన్ని ప్రజాపక్షాల తరఫున, అఖిల పక్షాల తరఫున అపాయింట్మెంట్ ఇవ్వ ఇవ్వమని కోరండి. ఎందుకు రాదో చూద్దాం. ఒకవేళ అపాయింట్మెంట్ రాకపోతే మీరు అందరూ కలిసి, మనం అందరం కలిసి వెళ్ళి ప్రధానమంత్రి గారి ఇంటి ముందు కూర్చుందాం, పార్లమెంట్ ముందు కూర్చుందాం, అప్పుడు ధర్నా చేద్దాం. మీరు అవన్నీ వదిలేసి అపాయింట్మెంట్ దొరకలేదన్న కారణంతో మీకు తెలిసిన వర్గాలు మీ వాళ్ళు హైకోర్టులలో కోర్టులు వేసి కోర్టులలో కేసులు వేసి మమ్మల్ని ఏవి అడ్డం మాకు మాకు రావాల్సిన దానికి అడ్డం పడుతూ మాకు చెందాల్సిన చెందకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేవి మనకి రాజ్యాంగం ప్రసాదించిన దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్నా కొన్ని న్యాయపరమైన అడ్డంకుల్లో హైకోర్టు దాన్ని అడ్డుకట్ట వేసింది. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితులలో కేంద్ర ప్రభుత్వం మాత్రమే దీని మీద చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం దీన్ని సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఒక పెద్దన్నలాగా చేయాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే నలభై రెండు శాతం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల రిజర్వేషన్లకు రక్షణ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో పార్లమెంట్లో వచ్చే వర్షాకాల సమావేశ శీతాకాల సమావేశాలలో అన్ని పార్టీలు ముందుండి, అటు కాంగ్రెస్ అయితేనేమి, ఇటు బీజేపీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ బీసీ కార్డు తీసుకొచ్చి జై బీసీ అని తీసి ఈ దేశాన్ని బీసీ స్కానింగ్ చేస్తాం, ఈ దేశంలో ఉన్న బీసీలు ఎంతమంది ఏంటి అనేది వాళ్ళకి రావాల్సిన వాటా ప్రకారం వాళ్ళకి అందేటట్టు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరి అట్లాగే బీజేపీ పార్టీ కూడా మేము బీసీలకు చేస్తామని చెప్తుంది. మరి అందరూ బీసీలకు చేసేటప్పుడు వచ్చే శీతాకాల సమావేశాలలో ప్రైవేట్ బిల్లు పెట్టండి, రాజ్యాంగ సవరణ చేయండి. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన దాదాపుగా రెండు వందల నలభైకి పైగా ఉన్న ఎంపీలు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఒకవేళ మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి మద్దతు దొరకకపోతే బాయ్కాట్ చేయండి, ప్రైవేట్ బిల్లులు పెట్టండి, ఈ బిల్లుల గురించి ప్రస్తావన చేయండి. మీరు పోయినసారి పా పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా సమావేశాలలో కూడా కనీస ప్రస్తావన తీసుకురాలేదు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు. మరి బాధ్యత ఉండి వాగ్దానం చేసిన మీరే వెనకడుగేస్తే మరి మిగతా పార్టీలు మీతో కలిసి వచ్చే పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఒత్తిడి తీసుకురా, మా మా తరపున మాట్లాడే గొంతై మా తరపున మాట్లాడే వాగ్దానాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత అవసరం మీకుండి మీరే పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు ఫార్టీ ఫార్టీ పర్సెంట్ బిల్? కాబట్టి మీరు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, అఖిలపక్షాన్ని, ప్రజా సంఘాలని, బీసీ సంఘాలను అందరినీ కలిపి ప్రధాన ప్రధానమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళండి. దీని మీద ఒత్తిడి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీకుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే కార్యాచరణ ఏందో మీరు ప్రకటించండి. వచ్చే పార్లమెంటు సమావేశాలలో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధానాన్ని ఫాలో అవుదాం అనుకుంటున్నారు? నలభై రెండు శాతం సంబంధించిన రాజ్యాంగ సవరణ చేయించడానికి, నలభై రెండు శాతం న్యాయంగా బీసీలకు అందజేయడానికి మీరు ఏ విధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నారు, మీ కార్యాచరణ ఏందనేది ఈ వేదిక ద్వారా ప్రకటించండి అంటున్నారు కదా. ఆ మీటింగ్లో మీ విధి విధానాలు ఏందో తెలియజేయండి. అంతేగాని మాటి మాటికి రెండు రోజులకు ఒకసారి మేము పార్టీ పరంగా ఇస్తాం, మేము పార్టీలో డిసైడ్ చేస్తున్నాం అని చెప్పేసి అనవసరమైన లీకులు ఇస్తూ కావాలని ఇన్ఫర్మేషన్ని తప్ బీసీలను పక్కదారి పట్టించే ప్రయత్నాలు చేయొద్దు. మేము ఏ రోజు కూడా పార్టీ పరంగా మిమ్మల్ని కా సీట్లు ఇమ్మని అడగలే. మా వాటా ఎంతో మేమంతా మాకు న్యాయంగా దక్కాల్సిన వాటా ప్రకారమే మాకు ఇవ్వమని చెప్పాం. అది కూడా న్యాయబద్ధంగా ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు లేకుండా ఇమ్మని చెప్పాం. కాబట్టి మీరు దయచేసి ఈ విషయంలో బాధ్యత తీసుకొని ముందుండి ఒక దీర్ఘకాలిక అమలయ్యేంత వరకు కూడా దీనికి సంబంధించిన ఒక కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్ళండి. అందులో భాగంగానే ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అలాగే బీసీ జేఏసీ సంయుక్తంగా రేపు ఇందిరా పార్కు వేదికగా బీసీల న్యాయ పోరాట దీక్ష కార్యక్రమాన్ని ఆర్ కృష్ణ గారు పూనుకున్నారు. మరి ఈ కార్యక్రమము అన్ని మండల కేంద్రాలలో, నియోజకవర్గ కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో బీసీ శ్రేణులు, బీసీ అనుబంధ సంఘాలు అన్నీ కూడా రేపొద్దున బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని దానికి సంబంధించిన కార్యాచరణ ఆ కృష్ణ గారు కొద్దిసేపు మరి కొద్దిసేపట్లో మీ అందరికీ తెలియజేస్తారు. మరి బీసీ శ్రేణులంతా కూడా బీసీ ఉద్యమం అద్భుతంగా జరుగుతోంది. తెలంగాణలో తెలంగాణ ఉద్యమం తర్వాత ఆ స్థాయిలో చైతన్యం పొంది ముందుకొస్తున్న ఉద్యమం బీసీ ఉద్యమం. మరి ఈ సమయంలో రెండున్నర కోట్ల తెలంగాణ బీసీలు ఏకమై జేబీసీ అని ముందుకెళ్తేనే మనకు రావాల్సిన న్యాయపరంగా దక్కాల్సిన వాటా మనకు దక్కుతుందని మనం చైతన్యం పొందుతూ పక్క వాళ్ళని చైతన్యం పరుస్తూ మంచి కార్యాచరణ రూపొందిస్తూ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.
బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్, నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెడుతూ పెడతామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం చేసింది. ఆ దిశగా రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారము అన్ని కోణాలలో ఆలోచించి, న్యాయ నిపుణులతో ఆలోచించి జీవో కూడా జారీ చేసింది. దీని మీద హైకోర్టు కొందరు రిజర్వేషన్ వ్యతిరేకులు పోయి స్టే తెచ్చారు. ఇప్పుడు ఎన్నికలు జరగకుండా ఆగిపోయింది. ఇట్లాంటి సందర్భంలో ప్రభుత్వము మీమాంసలు డోలాయమంలో పడి ఎన్నికలు జరపాలి, లేట్ అవుతుందని మాట్లాడుతుంది. మాట్లాడి కోర్టుల కేసు ఉంది కాబట్టి మేము పాత పద్ధతిలో ఇరవై శాతం పద్దెనిమిది శాతం అమలు చేస్తూ పార్టీ పరంగా నలభై రెండుకు బ్యాలెన్స్ చేస్తామని మాట్లాడుతున్నట్టు మాకు విశ్వసనీయంగా తెలుస్తుంది. మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, మాకు పార్టీ పరంగా వద్దే వద్దు, చట్టబద్ధంగానే రిజర్వేషన్ పెట్టాలి. తొందర ఏముంది, కోర్టుల కేసు ఉంది, కోర్టుల కేసు తేలాలి, కోర్టుల కేసు గెలుస్తుందని మేము బలంగా నమ్ముతున్నాం. న్యాయం, అందుకే రేపు న్యాయ సాధన దీక్ష పెట్టాము. అది ఎప్పుడు లేని విధంగా, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో రిజర్వేషన్ల కేసులో బీసీలు అరవై రెండు మంది రకరకాల బీసీ సంఘాలు ప్రముఖులు అనేక మంది అరవై రెండు కేసులు వేశారు. ఆ అరవై రెండు కేసుల వాదనలు వినాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రముఖులైన సుప్రీంకోర్టు, ఇతర రాష్ట్రాలను ఎమినెంట్ పర్సనాలిటీస్ అయిన అడ్వకేట్లను పిలిపించి వాదనను వినాలి. అదేవిధంగా హైకోర్టు ఏదో ఒక రెండు వాదనలు కాకుండా ప్రతి పిటిషనర్ యొక్క వాదన వినాలి. విని అందులో అన్ని లాభన వాదనలోని మంచి చెడు లీగల్ పాయింట్స్ విన్న తర్వాతనే రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన వాదన విన్న తర్వాత జడ్జిమెంట్ వచ్చేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అట్లా కాకుండా ఆదరబాదరగా వీళ్ళే ఊహించి ఇది జడ్జిమెంట్ ఎట్లొస్తుందో, మహారాష్ట్ర అట్లొచ్చింది, మా మధ్యప్రదేశ్ ఇట్లొచ్చింది, కర్ణాటకలో అట్లొచ్చింది, కేరళలో ఇట్లొచ్చింది, ఒరిస్సాలో ఉత్తరప్రదేశ్లో వ్యతిరేకంగా వచ్చింది, ఈడ కూడా అట్టకొస్తుందని ఊహాగానాలతోటి వీళ్ళు ఎన్నికలు రాదు అని చెప్పి ఊహించడం సరైనది కాదు. ఇది తెలంగాణ, తెలంగాణ పులిబిడ్డ, ఇక్కడ ఉన్న ప్రతి బీసీ పులిబిడ్డలు. వీళ్ళ గర్జనలకు మీరు చూశారు, అన్ని రాష్ట్రాల్లో రిజర్వేషన్ మీద స్టే, కోర్టులలో స్టే వచ్చింది, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా కొట్టేసారు. ఆ కథ వేరు. తెలంగాణ లోపల మీరు చూశారు, ఖాళీ స్టే ఇస్తే రాష్ట్రాన్ని స్తంభింపజేశారు, గజగజ వ్యవస్థలన్నీ గజగజలాడిపోయాయి. అంటే ఇది భిన్నమైనటువంటి రాష్ట్రం. మీరు ఏది ఆడింది ఆట, పాడింది పాట, మేము చేసిందే చేస్తాం అనే ముచ్చట మర్చిపోవాలని నేను అందరికీ హెచ్చరిస్తున్నా. ఇప్పుడు మహారాష్ట్రలో కొట్టేసారు, అక్కడ చిన్న నిరసన కూడా జరగలేదు. ఉత్తరప్రదేశ్లో కొట్టేశారు, పెద్దది బీసీలు ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రం, కొట్టేస్తే నోరు మూసుకొని కూర్చున్నారు, ఇంత ఉద్యమం కూడా జరగలేదు. మధ్యప్రదేశ్ అక్కడ కూడా బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు, అనేక సంఘాలు ఉన్నాయి, అనేక మంది ప్రముఖులు ఉన్నారు. హైకోర్టు కొట్టేస్తే, సుప్రీంకోర్టు కొట్టేస్తే చిన్న నిరసన కూడా తెలియజేయలేదు. ఒరిస్సాలో, కర్ణాటకలో వరుసగా యాభై ఏళ్ళ నుంచి బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆడ హైకోర్టు కొట్టేసి సుప్రీంకోర్టు కొట్టేస్తే కన్ను మూసుకొని సపదాకా కూకున్నారు. కానీ తెలంగాణ గడ్డ పులిబిడ్డలందరూ ఇక్కడ ఖాళీ చేయిస్తే మా వాదనలు ఎట్లా వినిపించుకోరని చెప్పి పులిబిడ్డలై గర్జించి బంధు పిలిపిస్తే రాష్ట్రం గిరగిరలాడిపోయింది. ఇది కేవలం స్టేకే ఇంత గొడవ అయింది. ఒకవేళ ఇంకా ముందుకు పోతే మామూలు ఉండదని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ప్రభుత్వం ఇక్కడ తీసుకోవాల్సిన చర్యల గురించి మన సోదరుడు గుజ్జ సత్యం డీటెయిల్గా చెప్పారు, రోడ్ మ్యాప్ చెప్పాడు, ఎజెండా చెప్పాడు, ఎట్లా పోవాలని. నేను కూడా ఒకసారి బ్రీఫ్గా ఒక పాయింట్ చెప్తా. మీరు రెండు మార్గాలు ఉన్నాయి. High court, supreme court judgement వచ్చే వరకు ప్రామినెంట్ అడ్వకేట్ అని పెట్టి వాదించడము ఒక ఒక వాద ఒక వైపు. రెండవది, కేసు జడ్జిమెంట్ వచ్చిందాకనే ఎందుకు మనం పార్లమెంట్లో చట్టం చేద్దామంటే ఆల్ పార్టీలతో అన్ని రాజ అన్ని పార్టీలను తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి విజ్ఞప్తి చేసి మీది మా బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు ఇట్లా అన్యాయం జరుగుతుంది, డెబ్బై ఏడేళ్ల ప్రజాస్వామ్యం లోపల బీసీలకు అన్యాయం అన్ని రంగాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. భారత మాత ముద్దు బిడ్డలం మేము. మేము పాకిస్తాన్కి వెళ్ళరాలేదు, ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళరాలేదు, చైనాకి వెళ్ళరాలేదు, జర్మనీకి వెళ్ళరాలేదు. ఈ గడ్డ మీద పుట్టిన పులిబిడ్డలం మేము. మా వాటా మాకు ఇవ్వాలి. ఒక తల్లి పుట్టిన పిల్లలకు సమాన వాటా ఇస్తారు. ఇది మూగ మాట. పల్లెటూరు భాషలో చెప్పాలంటే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలకు చిన్నోనికే మొదటి భాగం ఇస్తారు. మొదలు ఎత్తుకోరా, పాలు వంచినాం, నాలుగు పాలు వంచినాం, మొదటి నువ్వెత్తుకో, తర్వాత రెండో వాడు, తర్వాత మూడు, లాస్ట్కు పెద్దోడు ఎత్తుకుంటాడు. ఇక్కడేమున్నది మన దేశంలో ఇప్పుడు పెద్దోడే మొదలు అన్ని మింగి ఆని తందానలాడి పదవులు తీసుకొని సంపద తీసుకొని లాస్ట్ వరకు చిప్ప పెట్టి బిచ్చగాళ్ళ లేక తిరుగుతున్నారు. ఇక్కడ ఇతర రాష్ట్రాల్లో మొన్న నేను